Praise the lord అందరికీ. యేసు యొక్క ఆదరణకరమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందామండి. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఈ అంచె దినాల్లో మనం దేవుని శక్తిని పొందుకోవడం ఎలా? ఆయన యందు బలవంతులై ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ థింగ్ ఎవరిలో బలవంతంగా ఉండాలి? మనకు కలిగిన డబ్బును బట్టి కాదు, మనము చాలా ఆరోగ్యంగా ఉన్నాము కాబట్టి బలము కాదు, మనకి చాలా పెద్ద పెద్దవారు తెలుసనే బలము కాదు, మనం అధికారంలో ఉన్నామనే బలము కాదు, మనకు కలిగిన ఈ లోకానుసారమైన దానిని గురించి మనం బలము కలిగి ఉండం. కానీ ఈ దేని గురించి బలవంతులై ఉండాలంట? తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు, ఆయన శక్తి యందు, ఆయన ప్రేమ యందు, ఆయన కృప యందు, ఆయన మహిమ యందు మనము బలవంతులై ఉండాలని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటి? మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఇక్కడ అపవాది తంత్రాలు ఈ అంత్యకాలంలో మరి అనేకమైనవి వస్తున్నాయి కదండి. అబద్ధ ప్రవక్తలు వస్తున్నారు, మంత్రాలు గారడి చేసేవారు, కేఫా అనేవాళ్ళు అందరూ బయలుదేరుతున్నారు. అయితే వాళ్ళు వేసే వలల్లో మనం పడకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి? సర్వాంగ కవచమును ధరించుకోవాలి. ఎలా అనగా మనము పోరాడుచున్న శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులను ప్రస్తుత అంధకారం అంధకార సంబంధము లోకనాథులతోనూ ఆకాశమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాం. అయితే ఈ సర్వాంగ కవచం ధరించుకుంటే ఏంటి అంటే, ఈ వాక్యాన్ని ధరించుకుంటే ఏంటంటే, ఈ సర్వాంగ కవచం అంటే దేవుడి ఆత్మని మనం అనుకున్నాం అనుకో, ఈ దేవుణ్ణి మనం ధరించుకోవడం వల్ల ఏంటంటే మన పోరాటం రక్త మాంసాలతో కాదు, ఆకాశమందున్న దురాత్మలు, అంధకార శక్తులు, లోకనాథులు. మరి మరి కింద ఇంకా చదివినట్లుగా అయితే మీరు తర్వాత ఏముంటదంటే విశ్వాసం అనే డాలు, రక్షణ అనే శిరస్త్రాణము. ఇంకా చూడండి ఇంకా ఏమేమి చెప్పారో, ఆత్మ ఖడ్గం, ఆ ఖడ్గము, రక్షణ అను శిరస్త్రాణము, విశ్వాసం అనే డాలు, సిద్ధ మనస్సు అనే జోడు. ఇవన్నీ కూడా మన యుద్ధోపకరణంలో అనొచ్చు వీటిని. అయితే వీటిని మనం ధరించుకోవాలన్నమాట. వీటిని మనం ధరించుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ లోకంలో తంత్రాలు మంత్రాలు చేసే వారి వలలో మనం పడిపోం. సాతాను వాడు చేసే చీప్ చీప్ ట్రిక్స్, సులువుగా చిక్కులు పెట్టే పాపం అని అంటాడు పౌలు. వాటిలో మనము పడిపోము కదండి. అయితే మనము అలా సాతాను చేతిలోకి వెళ్ళిపోకుండా ఉండాలంటే ఇవన్నీ కూడా మనము ధరించుకోవాలి. దేవుడిచ్చే సర్వాంగ కవచం అనే రక్షణ, డాలు, శిరస్త్రాణము, విశ్వాసం అనే దట్టిని కట్టుకోవాలని అంటాడు. సిద్ధ మనసు అనే జోడేసుకోవాలంటాడు. ఇవన్నీ కూడా మనం ధరించుకొని రాకడికి మనము సిద్ధంగా ఉండాలండి. ఈ ఈ పుస్తకము, ఈ గ్రంథము మరి దేవుడు మన కోసము కొన్ని వేల సంవత్సరాల క్రితం మన కోసం దాచి ఉంచాడండి. నిజమే కదా? ఇవన్నీ మనకి తెలియకపోతే మనం ఎలా సిద్ధపడగలము? విశ్వాసం అనే ఆ విశ్వాసము, రక్షణ, మరి సిద్ధ మనస్సు, ఇవన్నీ కూడా రక్షణ, ఇవన్నీ మనం ఎలా కాపాడుకోవాలనేది దేవుని వాక్యం మనకి స్పష్టంగా నేర్పిస్తుందండి. కాబట్టి మనము మనకు కలిగిన లోకానుసారమైన వాటిని గురించి బలంగా ఉండడం కాదు, కానీ ఇవన్నీ మనం ధరించుకొని క్రీస్తు యందు మహాశక్తి కలిగిన క్రీస్తు ఆయన యందు మనం బలవంతులై ఉండలాగున ఆయన శక్తిని, ఆయన సహాయమును మనం అడుగుదామండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభు యేసయ్య, నీ బంగారు పాద పద్మంకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు నా దేవా యేసయ్య. నాయన మాకు కలిగిన దాన్ని బట్టి మేము నాయన బలవంతులుగా ఉంటున్నామేమో ప్రభువా, మన లోకానుసారమైన వాటి మీద ఆధారపడి ఉంటున్నామేమో ప్రభు, మమ్మల్ని ఒక్కసారి పరిశీలించండి. ఆత్మచేత మమ్మల్ని నాయన సరిచేయండి. నీ మీద ఆధారపడేవారిగా ప్రభు, నీ అందు మేము బలవంతులై ఉండునట్లుగా నాయన నీ బలము, నీ శక్తితో, నీ ఆత్మ నడిపింపుతో మమ్మల్ని నింపి నాయన మీరు మహిమ పొందినట్లుగా ప్రభు మా శరీరాల్ని క్రీస్తు శరీరాలుగా మార్చమని ప్రభు మీరే నాయన యేసయ్య మాలోకి రండి తండ్రి. నాయన మా జీవితాల్లోకి, మా కుటుంబాల్లోకి ప్రభు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరు మాకు సహాయం చేయండి. మీరే తోడుగు నడిపించి మహిమలు ఘనతలు ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకుని త్వరగా రా నేను నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the lord. అందరికీ మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.